నమస్తే, నేను ప్రియా. Welcome to V N Voice of Nation. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ మిడిల్ క్లాస్ బడ్జెట్ అని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదెల్లి రవీందర్ అన్నారు. అమీన్పూర్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ ఉందన్నారు. కేంద్రం అమలు చేసే అన్ని పథకాల్లో తెలంగాణ భాగస్వామిగా ఉంటుందన్నారు. తెలంగాణలో స్టార్టప్ కంపెనీలకు లబ్ధి చేకూరుతుంది అని, రాష్ట్రానికి పదివేల కోట్లు రాయనున్న రానున్నట్లు చెప్పారు. వేతన జీవులకు వరాలుగా పన్ను స్లాబుల్లో కీలక మార్పులు తీసుకొచ్చిందన్నారు. భారతీయ జనతా పార్టీ అమీన్పూర్ మున్సిపాలిటీ నూతన అధ్యక్షునిగా ఎన్నికైన బత్తినిపాటి అనిల్ చారిని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఆదెల్లి రవీందర్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. రెండుసార్లు మున్సిపల్ అధ్యక్షునిగా పనిచేసిన ఆగారెడ్డి పార్టీ పటిష్టత కోసం చేసిన సేవలను గుర్తిస్తూ సన్మానించారు. అందరి సమిష్టి కృషితో అమీన్పూర్లో బీజేపీ బలోపేతానికి మరింత కృషి చేస్తానని నూతన అధ్యక్షుడు అనిల్ తెలిపారు.
ఆదెల్లి రవీందర్ గారు మరియు మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి అగారెడ్డి గారు, రమేష్ గారు, అందరూ కూడా కలిసి విశేషాలను ఇక్కడ మనము డిస్కస్ చేసుకోవడానికి కూర్చున్నటువంటి ఈ సందర్భాన్ని చాలా మనము ప్రజలందరికీ తీసుకెళ్ళాలి.
దాని గురించి కంపల్సరీ సోషల్ మీడియా ద్వారా మరియు ఆ, పత్రికాముఖంగా ప్రజలకు అందజేయాలని రాష్ట్ర పార్టీ ఆదేశాలు. సో కాబట్టి ఈ రోజున మరి మనకు అందుబాటులో ఉన్నటువంటి పత్రికా విలేకరులను పిలవడం జరిగింది. సో ముఖ్యంగా బడ్జెట్లో మెయిన్ అంశాలు ఏంటంటే, క్యాన్సర్తో పాటు అరుదైన వ్యాధులు చికిత్సలు ఉపయోగించే ముప్పై ర- ముప్పై ఆరు రకాల ఔషధాలపై సుంకాన్ని తగ్గించడం జరిగింది. సో ఇది చాలా మంచి పరిణామం. క్యాన్సర్ మీ అందరికీ తెలుసు ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో. మరి ఎంత సంపాదించుకున్నా కానీ క్యాన్సర్ ట్రీట్మెంట్ అనేది చాలా కాస్ట్లీ ట్రీట్మెంట్. మరి దానిని ఈ middle class and above middle class people మీద భారం పడకుండా చేయడం కోసం భారతీయ జనతా పార్టీ దాని మీద ఉన్న సుంకాన్ని తగ్గించేసింది. ఈ దీనివల్ల ఔషధాలన్నీ కూడా మరి చాలా తక్కువ రేట్లకే రాబోతున్నాయి. ఇది ఒక మంచి బడ్జెట్, ఇది ఒక మంచి సూచన. మరి అదేవిధంగా ఫిష్ ఫిష్ ఇండస్ట్రీకి సంబంధించి కూడా ఇంతకుముందు ముప్పై శాతం ఉండేది, దానిని ఐదు శాతానికి తగ్గించారు. సో దీనివల్ల ఆహారం, వ్యవసాయ రంగాల్లో వీళ్ళందరికీ కూడా మంచి లబ్ధి చేకూరుతుంది. ఇంతకుముందు థర్టీ పర్సెంటేజ్ ఉండే ట్యాక్స్ని ఫైవ్ పర్సెంటేజ్ తగ్గించారు ఫిషరీస్కి సంబంధించి. ఇది ఒక మంచి నోటీస్ నోటీస్ చేయాల్సిన పాయింట్. నెక్స్ట్ అట్లానే ఆక్వా ఫీడ్. ఆక్వా ఫీడ్ అంటే మీ అందరికీ తెలుసు, లైక్ ఊర్ల పొంటి you know హోటల్స్లో, రెస్టారెంట్లలో దానికోసం సపరేట్గా కొన్ని ఫుడ్ని కూడా తయారు చేస్తారు. దానికి సంబంధించి కూడా ఇంతకుముందు పదిహేను పర్సెంటేజ్ ట్యాక్స్ ఉండేది, దాన్ని ఫైవ్ పర్సెంటేజ్ తగ్గించారు. సో ఈ విషయాన్ని కూడా మరి మేము స్వాగతిస్తున్నాం.
అదేవిధంగా మరి కొన్ని కెమికల్ కాంపౌండ్స్ ఏదైతే మన మందుల్లో ఉపయోగించేవి ఉన్నాయో, లేకపోతే మన ఇక్కడ ఉన్నటువంటి ప్లాస్టిక్ అండ్ సెమీ కండక్టర్ ఇండస్ట్రీస్కి సంబంధించి ఏదైతే ఉన్నాయో దాని మీద ఇంతకుముందు టెన్ పర్సెంటేజ్ దాకా ట్యాక్స్ ఉండేది, దాన్ని seven point five percentage tax తగ్గించారు. దానివల్ల కూడా మరి ఇండస్ట్రీస్కి తయారీ దారులకు ఇది చాలా వెసులుబాటు. దీనివల్ల మనకి ఆదాయం ప్రాఫిట్ అనేది పెరుగుతుంది, మన పర్ క్యాపిటల్ జీడిపి కూడా బాగా పెరుగుతుంది. దీంతోపాటు ఫుడ్ అండ్ డ్రింక్ ఇండస్ట్రీస్లో ఇంతకుముందు దాంట్లో వాడేటువంటి సబ్స్టెన్స్లు దిగుమతి కోసం అని చెప్పి మనకి హండ్రెడ్ పర్సెంటేజ్ ట్యాక్స్ దాకా ఉంది, దాన్ని ఒకటేసారి ఇరవై పర్సెంటేజ్ తగ్గించారు. దీనివల్ల ఫుడ్ బేవరేజెస్ మ్యానుఫ్యాక్చరర్స్ ఇండస్ట్రీస్ వారికి చాలా బాగా రిలాక్సేషన్ అనేది జరుగుతుంది. సో మేజర్గా ఏంటంటే ఈ బడ్జెట్లో ఇట్లాంటి తయారీదారు వ్యవస్థ ఆర్ ఇట్లాంటి ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి ఏదైతే ముడి స- సరుకు ఉంటుందో దాని మీద వివిధ రూపాలలో వేస్తున్నటువంటి ట్యాక్స్లను తగ్గించారు ఈ బడ్జెట్. మరి ఇదే కాకుండా మీ అందరికీ తెలుసు, లైక్ ఇప్పుడు మిడిల్ క్లాస్ పీపుల్ ఎవరికైతే ఆదాయం పన్నెండు లక్షలు పన్నెండు లక్షల లోపు ఉంటుందో దాని మీద rebate six percentage fifteen percentage ఉంది. దాంట్లో ద్వారా మీరు ట్యాక్స్ చూసుకుంటే వాళ్ళకి జీరో పర్సెంటేజ్ అవుతుంది. ఇది ప్రతిపక్షాలు దీని మీద లెక్కలు గారడీ చేసి జనాలకి కొంచెం మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ క్లియర్గా ఎవరికైతే సంవత్సరానికి ఆదాయం పన్నెండు లక్షలు ఉంటుందో వాళ్ళకి నో ట్యాక్స్. దానిని వివిధ రూపాల్లో తగ్గిస్తారు, రిబేట్ అనండి, ఇంకో విధంగానండి, you know దాని ద్వారా అసలు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్ అవసరం లేదు. నెలకు లక్ష రూపాయలు సంపాదించడం అంటే not a joke. లక్ష లక్ష రూపాయలు సంపాదిస్తున్నటువంటి చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు, వాళ్ళందరూ కూడా ట్యాక్స్ తగ్గించినట్లయింది. మరి ఇదే అంశం మీద ఇంతకుముందు ఆ, పెద్ద పెద్ద నాయకులు అయితేనేంటి, మరి పెద్ద పెద్ద సభల్లో చాలామంది మాట్లాడారు, ఏమున్నా కానీ ట్యాక్స్ కామన్ పీపుల్కైనా మిడిల్ క్లాస్ వాళ్ళకైనా అని. కానీ ఈ నిర్మలా సా- సీతారామన్ గారు ఏదైతే స్టెప్ తీసుకున్నారో దీనివల్ల middle class and above middle class పీపుల్కి చాలా మంచి ఊరట అనేది మేము పరిగణిస్తున్నాం. దీన్ని మేమందరం కూడా స్వాగతిస్తున్నాం.